d7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మాస్ జాతర షూటింగ్ లో బిజీగా ఉన్నారు రవితేజ. కథానాయికగా శ్రీలీల నటిస్తున్న ఈ చిత్రం ద్వారా రచయిత భాను భోగవరపు దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. నిర్మాణం తుది దశకు చేరుకుంది.
సినిమాను మేలో విడుదల చేసేందుకు మేకర్ సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే రవితేజ చేయబోయే సినిమాల లిస్ట్లో ఓ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ వచ్చి చేరినట్టు తెలుస్తున్నది. రామ్తో నేను శైలజ, సాయి దుర్గా తేజ్తో చిత్రలహరి చిత్రాలను తెరకెక్కించి విజయాలను అందుకున్న సెన్సిబుల్ డైరెక్టర్ కిషోర్ తిరుమల దర్శకత్వంలో రవితేజ నటించనున్నారట. ఇటీవలే రవితేజకు కిషోర్ ఓ ఆసక్తికరమైన కథను వినిపించారట. రవితేజకు కూడా ఆ కథ బాగా నచ్చిందని తెలుస్తున్నది. ఈ వేసవి నుంచే ఆ సినిమా సెట్స్ మీదకు వెళ్లనున్నట్లు ఫిల్మ్ వర్గాల టాక్. ఈ సినిమాను నిర్మించే నిర్మాణ సంస్థ ఇతర వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.